పితృదోషం కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. రాఘవరావు, కృష్ణారావు ఇద్దరు అన్నదమ్ములు. రాఘవరావు గవర్నమెంట్ స్కూల్లో ప్రధానోపాధ్యాయుడు. ముగ్గురు మగపిల్లలు. తను భార్య సీతతో ఒక చిన్న ఇంట్లో అద్దెకు ఉంటున్నాడు. కృష్ణారావు డిగ్రీ చదువు అయిపోయిన తర్వాత తనకి పై చదువులు చదువుకునే స్తోమత లేకపోవడంతో నూజివీడు జమీందారు గారి సత్రంలో ఉండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి లెక్చరర్గా కర్ణాటక గవర్నమెంట్ కాలేజీలో చేరి కర్ణాటకలో స్థిరపడిపోయాడు. అక్కడే ఇద్దరు మగపిల్లలు పుట్టారు. ప్రతి వేసవికాలం అన్నగారు ఉంటున్న మచిలీపట్నం వచ్చేసి 2 నెలలు హాయిగా గడిపేవాడు. సాయంత్రం తాటి ముంజలు 4 డజన్లు వరకు కొని అందరికీ తినిపించేవాడు. రాఘవరావు కూడా తమ్ముడు పిల్లలు వచ్చారని మామిడి పళ్ల సీజన్ అయ్యేంత వరకు కొనేవాడు. కృష్ణారావు వదినగారిని అడిగి తనకిష్టమైన వంటలు చేయించుకుని తినేవాడు. అప్పుడప్పుడు కృష్ణారావు భార్య కాంతం, ఏమిటి తిండికి మొహం వాచినట్లుగా అడిగి వండించుకుని తినడం అని భర్తని దెప్పి పొడిచేది. కానీ తినేటప్పుడు సగం కూర వేసుకుని తినేది. అయ్యా రాఘవరావు గారు, రేపు సోమవారం మీ అమ్మగారి తిథి గుర్తు చేస్తున్నాను. ఆ రోజు ఉదయమే భోక్తలతో సహా వచ్చేస్తాను అన్నాడు ఇంటి పురోహితుడు మాణిక్యం శాస్త్రిగారు. అలాగే గుర్తుకుంది, నిన్ననే మినప గుళ్లతో సహా అన్ని వస్తువులు తీసుకుని వచ్చాను. కూరగాయలు ఒకరోజు ముందు తెస్తాను అన్నాడు రాఘవరావు. ప్రతి ఏడు చేస్తున్నదే కదా, ఎందుకు శాస్త్రిగారు గుర్తు చేయడం అంది సీత. ఏదో మన ఇంటి పురోహితుడు కాబట్టి గుర్తు చేశాడు. రాబోయే కాలంలో ఇలా గుర్తుకు తెచ్చేవాళ్లు ఉండరు అన్నాడు రాఘవరావు. రాఘవరావు తల్లిదండ్రుల తిథి ఎంతో శ్రద్ధతో పెట్టేవాడు. అతని తల్లిదండ్రులు వేసవి కాలంలో పోవడంతో బ్రాహ్మణులకు 6 మామిడి పళ్ళు దక్షిణతో పాటు ఇచ్చేవాడు. కృష్ణారావుకి అవకాశం లేదు. అన్నగారు చేస్తూ ఉండడంతో అదీగాక అతనికి ఇటువంటి కార్యక్రమం మీద నమ్మకం కూడా లేదు. తల్లిదండ్రులు బతికి ఉన్నప్పుడు బాగా చూసుకుంటే చాలు, ఈ తద్దినాల ఖర్చులు వృధా అని ఏ సంవత్సరం కూడా అన్నగారు పెడుతున్న తల్లిదండ్రుల తిథికి కూడా వచ్చేవాడు కాదు. రాఘవరావు ఎన్నోసార్లు తమ్ముడికి చెప్పాడు, పితృదేవతలకు కోపం వస్తే శాపం పెడతారు, దాంతో మన పిల్లలు వాళ్ల పిల్లలు కూడా వృద్ధిలోకి రారు. నిన్ను చూస్తూ ఉంటే నా తర్వాత నువ్వు అమ్మా నాన్నలకి తర్పణం కూడా వదలవేమో అని భయంగా ఉంది అన్నాడు.
మొదటినుంచి నువ్వు వేరే స్టేట్లో ఉద్యోగంలో ట్రాన్స్ఫర్తో ఉండి అమ్మా నాన్నల్ని నీ దగ్గర ఉంచుకోలేకపోయావు. ఇప్పుడైనా ఎలాగూ వేసవి సెలవులకి నా దగ్గరికి వస్తున్నావు కదా, ఆ వచ్చేది వాళ్ల తిథి రోజుల్లో ఇక్కడ ఉండేట్లు రావచ్చు కదా అని ఎన్నో విధాలుగా చెప్పినా కృష్ణారావు తన అభిప్రాయం మార్చుకోలేదు. రాఘవరావు ముగ్గురు పిల్లలు పెద్ద చదువులు చదువుకుని మంచి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. వాళ్ళకి మంచి సంబంధాలు వెతికి పెళ్ళిళ్ళు చేశాడు. కృష్ణారావు ఇద్దరు కొడుకుల్ని కన్నడంలో చదివించడం ఇష్టం లేక తన పెద్ద బావమరిది ఊర్లో ఉంచి చదివించాలని చూశాడు. అయితే ఇటు కన్నడం అటు తెలుగు రెండు భాషల్లో వెనకపడిన రెండవ కొడుకు మెట్రిక్ ఎగ్జామ్స్ కూడా పాస్ కాలేకపోయాడు. పెద్ద కొడుకు అతి కష్టం మీద డిగ్రీ పరీక్ష పాస్ అయి బెంగళూరులో తండ్రి పనిచేస్తున్న కాలేజీలో గుమాస్తాగా చేరాడు. ఆ విషయం అన్నగారికి చెప్పుకొని చాలా బాధపడ్డాడు కృష్ణారావు. రాఘవరావు తమ్ముడి బాధను చూసి, నీ రెండవ కొడుకుని నా దగ్గరికి పంపించు, వాడికి నేను సరైన విధంగా కోచింగ్ ఇచ్చి వాడిని డిగ్రీ చేయించి పంపుతాను అన్నాడు. అయితే తమ్ముడి కొడుకు ఇంటర్మీడియట్లో ఉండగా రాఘవరావు పైలోకంలోకి వెళ్ళిపోయాడు. దాంతో కొడుకుని తిరిగి తనతో తీసుకుని వెళ్ళి వాళ్లకి చెప్పాడు, పెద్దనాన్న పోయిన తర్వాత చేసిన కార్యక్రమాలు నాకు మీరు చేయించి డబ్బులు పాడు చేసుకోకండి. పెదనాన్న పిల్లలు బాగా చదువుకుని డబ్బు సంపాదించుకుంటున్నారు. మిమ్మల్ని చూస్తే నేను పోషిస్తే గాని గతి లేదు. నేను నా తదనంతరం ఇచ్చే కొద్దిపాటి ఆస్తితో మీ జీవితం గడపాలి. ఇంకా మీ మొహాలు పోయిన మాకు ఏ కార్యక్రమం చేస్తారు అని చివాట్లు పెట్టాడు. మీకే ఇటువంటి వాటి మీద నమ్మకం లేనప్పుడు మేమెందుకు డబ్బులు ఖర్చు పెట్టి దాన ధర్మాలు చేస్తాం అన్నాడు పెద్ద కొడుకు. మా అన్నయ్య ఎప్పుడో చెప్పాడు, పితృదేవతలకు కోపం వస్తే వంశం వృద్ధిలోకి రాదు అని. నేను నమ్మలేదు. ఇప్పటి మిమ్మల్ని చూస్తూ ఉంటే నిజమే అనిపిస్తోంది. అందుకే నా మరణం తర్వాత నా శరీరాన్ని మెడికల్ కాలేజీకి డొనేట్ చేశాను. బాడీ ఉంటే చుట్టాల కోసమైనా మీరు ఆ 10 రోజులు కొన్ని కార్యక్రమాలు చేయాల్సి వస్తుంది అన్నాడు. అతి కష్టం మీద పెద్ద కొడుకు పెళ్లి చేశాడు. రెండో కొడుకు చదువు లేకపోవడం, దానికి తోడు అతను పెళ్లి చేసుకోను అని అనడంతో అతని పెళ్లి చూడకుండానే తన అన్నగారిని కలుసుకోవడానికి పైలోకానికి వెళ్ళిపోయాడు. ఆశ్చర్యం, తన అన్నగారితో తల్లిదండ్రులు కూడా కనిపించడం చూసి, అంటే పోవడమంటే పోవడంతో ఆగదన్నమాట, నరకం స్వర్గం అన్నీ ఉన్నాయి ఇక్కడ, ఇప్పుడు ఎలా స్వంత అన్నగారు తల్లిదండ్రులు కూడా గుర్తించకుండా వెళ్ళిపోతున్నారు అనుకున్నాడు కృష్ణారావు. ఇంతలో ఇద్దరు నల్లటి వ్యక్తులు కృష్ణారావు పెడరెక్కలు విరిచిపట్టుకుని ఎవరి ముందుకో తీసుకుని వెళ్ళి నిలబెట్టారు.
బహుశా ఆయన యమధర్మరాజు అనుకుంటా, నరకం నుంచి వచ్చే వాసనలకి ముక్కు పగిలిపోతోంది అనుకున్నాడు. నేను పిల్లలకి మంచి బోధిస్తూ జీవితం నిజాయితీగా గడిపినవాణ్ణి, నన్నెందుకు ఇక్కడికి తీసుకుని వచ్చారు అన్నాడు కృష్ణారావు. నిజమే, నువ్వు నిజాయితీగా బతికావు. అయితే వేద కర్మల్ని తక్కువగా చేసి తల్లిదండ్రులకి అంత్యక్రియలు కూడా అక్కర్లేదు, చనిపోయిన తల్లిదండ్రులకి తద్దినం పెట్టి వాళ్ళకి తర్పణం కూడా ఇవ్వడం అనవసరపు ఖర్చులు, కాలిపోయిన వాళ్ళ జీవితం ఇంతటితో ఆఖరు, మరో జన్మ లేదు లాంటి మూఢ నమ్మకంతో బతికి నీ పిల్లల్ని కూడా అలాగే చేసావు. పితృదేవతలకు నా వాళ్ళు అనేది ఏమీ ఉండదు. వాళ్ళు ఆశించేదే కొద్ది నీరు, వాళ్ళ మీద భక్తి. నీ అన్నగారు తల్లిదండ్రుల తిథి తప్పకుండా శ్రద్ధతో చేయడం వల్ల మరణం తర్వాత అతను తన తల్లిదండ్రుల దగ్గరికి చేరగలిగాడు. ఒకసారి క్రిందికి చూడు, నీ కుటుంబం ఎలా ఉందో అన్నాడు ఆయన. ఆశ్చర్యం, తన ఇల్లు కనిపిస్తోంది. కోడలు మంచం మీద పడుకొని దగ్గుతోంది. నీ రోగం తగ్గేది కాదు, నీ మందులకి ఎక్కడలేని డబ్బు ఖర్చవుతోంది. మా నాన్న నిజాయితీ అంటూ ఉద్యోగం చేసి జీతం తప్ప ఒక పైసా ఎక్కువ సంపాదించలేదు. ఆయనతో పనిచేసిన వాళ్ళు పరీక్ష పేపర్స్ దిద్ది మార్కులు ఎక్కువ వేసి డబ్బు సంపాదనతో 2-3 ఇళ్లు కట్టుకున్నారు అంటున్న కొడుకును చూసి, అంటే వాళ్ళు కష్టపడి చదువుకుని మంచి ఉద్యోగం చేసి సుఖపడరు, కానీ తండ్రి మాత్రం అవినీతికి పాల్పడి డబ్బులు సంపాదించాలన్నమాట. ఎంత స్వార్థం అనుకుని, యమధర్మరాజా, నేను భూలోకంలో ఉన్నదే నిజం. మనిషి చనిపోతే అతని చరిత్ర అంతటితో ఆఖరు అనుకున్నాను. కానీ తర్వాత కూడా ఇంత కథ ఉంటుంది అనుకోలేదు. ఒకసారి నా చిన్న కొడుకు ఏం చేస్తున్నాడో చూడాలని ఉంది అని అడిగాడు. అతను కూడా నీ వెనకే ఇక్కడికి చేరుకున్నాడు. బతకడానికి ఎన్నో అవకాశాలు ఉన్నా ఉపయోగించుకోకుండా బలవంతపు చావు తెచ్చుకున్నాడు. ఇప్పుడు వంటశాలలో ఉన్నాడు. కొద్దిసేపట్లో వేడి నూనెలో వేయించుతారు అన్నాడు. నాకు చెప్పినట్లుగానే వాడికి కూడా మీరు హితబోధ చేయండి, అంత పెద్ద శిక్ష వద్దు అని ఏడుస్తున్న కృష్ణారావును చూసి, పిచ్చివాడా, నీకు నన్ను నీ అన్నగారిని తల్లిదండ్రుల్ని చూసే భాగ్యం కలిగిందంటే కారణం నీ అన్నగారి కొడుకులు గయాక్షేత్రంలో నీకు కూడా పిండ ప్రదానం చేయడం వలన మాత్రమే. అయితే మీ తల్లిదండ్రుల తిథికి వెళ్లకుండా నాకు నమ్మకం లేదు అని అనడం వల్ల నీకు శిక్ష తప్పదు. అయితే నీకు గయాక్షేత్రంలో పిండ ప్రదానం జరిగింది కాబట్టి నీకు నేను వేసే శిక్ష నీ కొడుకు అనుభవించే శిక్షలు చూడడమే అని తీర్పు ఇచ్చాడు యమధర్మరాజు. ఇక్కడి నుంచి గూగుల్ పే చేస్తే ఎక్కడో ఉన్న వాడి అకౌంట్లో డబ్బులు పడుతున్నప్పుడు ఋషులు చెప్పిన మంత్రాలతో చనిపోయిన వారికి తర్పణం వదిలితే ఎందుకు చెందదు? ఆలోచించండి. తల్లిదండ్రులు బతికి ఉన్నంత వరకు వాళ్ళని బాగా చూసుకోండి. ఆ తర్వాత వాళ్ళకి ఏడాదికి ఒకసారి శాస్త్రం ప్రకారం శ్రద్ధతో శ్రాద్ధ కార్యక్రమం చేసి వారు మీకు ఈ శరీరం ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పుకోండి. అంతేకాని పోయిన తర్వాత గుర్తుపెట్టుకోనక్కర్లేదు. మన బాధ్యత వదిలిపోయింది అనుకుంటే తిప్పలు తప్పవు. పిల్లలకి పూజలు, గుడికి తీసుకుని వెళ్ళడం లాంటివి చేస్తే వాళ్ళు వక్ర మార్గంలోకి వెళ్లకుండా ఉంటారు.
ఈనాడు నువ్వు మంచి నేర్పితే రేపు నీ పిల్లల నడవడిక బాగుంటుంది. దేవుని శాపానికి విరుగుడు ఉంది గాని పితృదేవతల శాపానికి విరుగుడు లేదు. జాగ్రత్త. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.